జీవితంలో నేర్చుకోవలసిన ముఖ్యమైన నైపుణ్యం ఏమిటో మీకు తెలుసా? అది చాలా సులభం, కానీ జీవితాన్ని మార్చే శక్తి కలది. ఏది మన నియంత్రణలో ఉందో, ఏది మన నియంత్రణలో లేదో తెలుసుకోవడం. ఎపిక్టేటస్ ఇలా అన్నాడు, జీవితంలో ముఖ్యమైన పని ఏమిటంటే, బయటివి నా నియంత్రణలో లేవు, నా చేతిలో ఉన్నవి ఏమిటో స్పష్టంగా గుర్తించడం. ఒకసారి ఆలోచించండి, మనలో ఎక్కువ భాగం ఒత్తిడి ఎందుకు వస్తుంది? మనం గెలవలేని పోరాటాలు పోరాడటం వల్లే. వాతావరణాన్ని మీరు నియంత్రించలేరు. విమానం ఆలస్యమైతే అరిచినా దాన్ని మార్చలేరు. ఎంత ప్రయత్నించినా ఎవరో ఒకరు మిమ్మల్ని ఇష్టపడేలా చేయలేరు. కానీ మీరు నియంత్రించగలిగేది ఇదే, మీ వైఖరి, ఈ క్షణంలో మీరు తీసుకునే నిర్ణయాలు, మరియు మీరు సమస్యలకు ఎలా స్పందిస్తారు. అందుకే సీరెనిటీ ప్రార్థన చాలా శక్తివంతమైనది. దేవుడా, నేను మార్చలేని విషయాలను అంగీకరించడానికి శాంతిని ఇవ్వు, నేను మార్చగల విషయాలను మార్చడానికి ధైర్యాన్ని ఇవ్వు, ఈ రెండింటిని వేరు చేయగల జ్ఞానాన్ని ఇవ్వు. మన నియంత్రణలో ఉన్నవి ఏవో, లేనివి ఏవో స్పష్టంగా తెలుసుకుంటే జీవితం చాలా తేలిక అవుతుంది. మనం వృధా శక్తి వాడకుండా ఈరోజు మార్చగల విషయాలపై దృష్టి పెడతాం. అదే నిజమైన శక్తి. కాబట్టి గుర్తుంచుకోండి, శాంతి, బలం అన్నవి అన్నీ నియంత్రించడం వల్ల రావు, మీ చేతిలో ఉన్న వాటిపై మాత్రమే దృష్టి పెట్టడం వల్ల వస్తాయి. మిగతావన్నీ వదిలేయండి. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. ఇంకా ఇలాంటి జీవిత పాఠాల కోసం సబ్స్క్రైబ్ అవ్వండి.